ఈ వీడియో వచ్చేసి అసలు కెప్టెన్ ఎవరు అవ్వబోతా ఉన్నారో నాకు తెలిసిన అంచనా ప్రకారంగా నేను కొన్ని హింట్స్ ఇస్తా, గెస్ చేయండి. అండ్ వీళ్ళే ఎందుకు అవుతారు అనేది కూడా రీజన్లు చెప్తూనే ఉంటాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ కెప్టెన్సీ కంటెండర్లో చాలా చేంజెస్ జరిగాయి. అసలు బిగ్ బాస్ ఇంకా నా ఇష్టం నా రాజ్యం మాహిష్మతి అన్నట్టు తనకి ఇష్టం వచ్చిన రూల్స్ పెట్టుకుంటాడు, అది మనకి అందరికీ తెలిసిందే. సో అసలు ఓవరాల్గా కెప్టెన్సీ కంటెండర్స్ ఎంతమంది, అసలు కంటెండర్స్ ఎంతమంది ఉన్నారు, ఏ టీం నుంచి ఎంతమంది ఉన్నారు మొత్తం మాట్లాడుకుందాం. అసలు ఆ కెప్టెన్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎవరు మిగులుతారని గెస్ చేయొచ్చు, లేకపోతే ఆ మిగిలిన వాళ్ళల్లో టాస్క్ ప్రకారం చూసుకుంటే ఎవరు గెలుస్తారు, లేకపోతే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఎవరు గెలుస్తారని సింపుల్ అండ్ స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేస్తాను. సో వీడియోకి లైక్ చేసి చూడండి. వీడియోకి మాత్రం లైక్ చేయకపోతే కొంచెం లైక్ చేయొచ్చు కదా, లైక్ చేసి చూడండి. సో సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు ఉన్నారు అంటే ప్రజెంట్ నిన్నైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం భరణి గారు అండ్ తనుజ, రీతు ముగ్గురు ఉన్నారు అని చెప్పేసి ఒక అప్డేట్. లేదు దాని తర్వాత మళ్ళీ ఇమాన్యుయల్ యాడ్ అయ్యి అని చెప్పేసి ఇంకో అప్డేట్. దాని తర్వాత మళ్ళీ ఇద్దరు యాడ్ అయ్యారు, అది ఎవరో కాదు మన సుమన్ శెట్టి అన్న దివ్య. 6 మెంబర్స్. ఏంటబ్బా ముగ్గురు అంటారు, ఫైనల్ టాస్క్ గెలిచింది భరణి గారు, తనుజ, రీతు కదా ముగ్గురు. మళ్ళీ తర్వాత ఇమాన్యుయల్ యాడ్ అయ్యారు, మళ్ళీ తర్వాత ఈ రీతు, దివ్య అండ్ సుమన్ అన్న ఎందుకు యాడ్ అయ్యారని డౌట్ రావచ్చు. బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు, ఏంటంటే టీంకి ఇద్దరులాగా ఉండేలాగా చూసుకోండి, టీంకి ఇద్దరులాగా కంటెండర్స్ కావాలి అని చెప్పేసి. So Bigg Boss suddenly changed. ఆ సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేసుకున్నందుకు రెండు సుమన్ అని దివ్యాని వాళ్ళ టీం పింక్ టీం నుంచి ఇద్దరిని కెప్టెన్సీ కంటెండర్ చేస్తాడు. అండ్ లాస్ట్లో ఈ రీతు అండ్ భరణి గారు ఎట్లనో వాళ్ళ టీంలో మిగిలిపోయారు కాబట్టి వాళ్ళిద్దరిని కంటెంట్ చేస్తారు. అండ్ గ్రీన్ బ్యాడ్జ్ వచ్చినందుకు, బ్లూ బ్యాడ్జ్ వచ్చినందుకు ఏదైతే ఇమాన్యుయల్ తనుజ ఉన్నారో వాళ్ళిద్దరు కెప్టెన్సీ కంటెండర్స్. మొత్తం ఓవరాల్గా ఫైనల్గా ఈరోజు జరిగింది 6 మెంబర్స్ ఉన్నారు కెప్టెన్సీ కంటెండర్స్. దీంట్లో ఒక టాస్క్ జరుగుతుంది. ఆ టాస్క్లో లాస్ట్ వరకు మిగిలేది ఎవరు అది అంటే, ఎందుకు తనుజ, రీతు, భరణి గారు అంటా ఉన్నానంటే మీరు 6 మెంబర్స్లో చూసుకోండి. 6 మెంబర్స్లో దివ్య కెప్టెన్, సుమనన్న కెప్టెన్, ఇమాన్యుయల్ కెప్టెన్, వీళ్ళ ముగ్గురు లిస్ట్ నుంచి పక్కకు వచ్చేస్తారు. ఎందుకంటే మీరు కెప్టెన్ ఎర్ర బాబు, మాకు ఛాన్స్ ఇవ్వండి రా, ఇది 9th week రా నాయన అని చెప్పేసి వాళ్ళ బాధ వాళ్ళది. సో ఇక్కడ లాస్ట్ వీళ్ళ ముగ్గురు మిగిలితే భరణి అన్న, తనుజ, రీతు వీళ్ళ ముగ్గురు మిగిలితే వీళ్ళ ముగ్గురులో కూడా మళ్ళీ భరణి గారిని తీసేయచ్చు. ఎందుకంటే మీరు ఆల్రెడీ బయటకు వెళ్ళేసి చూసి వచ్చారు, మీకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది what me game మీద మీకు ఏం మీ గేమ్లో తక్కువైంది అది అని చెప్పేసి అక్కడ ఒక డిస్కస్ చేసుకొని అది చేసుకొని ఇది చేసుకొని లాస్ట్కి ఫైనల్గా రీతు ఆర్ తనుజ ఇద్దరు మిగులుతారు. ఇద్దరు మిగిలితే వీళ్ళల్లో ఈ ఫిట్స్ టాస్క్ పెట్టి గేమ్ పెట్టి ఏదైనా ఫిజికల్ కానీ ఒక గేమ్ పెట్టి ఆడండి అంటే మాత్రం పక్క రీతు విన్ అవుతుంది. లేదు ఓటింగ్ ప్రకారంగా వెళ్దాం, ఓటింగ్ ప్రకారంగా వెళ్తే ఎవరు గెలుస్తారు అని నేను గెస్ట్ చేస్తా ఉన్నదంటే ఓటింగ్ చూసుకుంటే తనుజ ఉంది, రీతు ఉంది. ఇప్పుడు సపోర్టింగ్ టాస్క్ లాస్ట్ వీక్ ప్రతిసారి కెప్టెన్సీ విషయంలో ఇదేందో నాకు అర్థం కాలేదు. కెప్టెన్సీ సపోర్టింగ్ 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 అని లాస్ట్ సీజన్లో అట్లే జరిగింది. సో లాస్ట్ సీజన్ అంటే లాస్ట్ వీక్ కూడా అట్లే జరిగింది. సో ఇప్పుడు కూడా సపోర్టింగ్ టాస్క్ కెప్టెన్సీ టాస్క్ అన్నారు అనుకో, ఇద్దరిని నించోబెట్టి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తా ఉన్నారు అంటే ఇటు సైడ్ తనుజ, ఇటు సైడ్ రీతు. తనుజాకి ఇమాన్యుల్ సపోర్ట్ చేస్తాడు, సుమన్ అన్న సపోర్ట్ చేస్తాడు, రాము రాథోడ్ సపోర్ట్ చేస్తాడు. అండ్ ఇంకా దివ్య అంటారా, దివ్య రీతుకు సపోర్ట్ చేస్తుంది, డిమోన్ రీతుకు సపోర్ట్ చేస్తాడు. అండ్ కళ్యాణ్ కూడా తనుజాకే సపోర్ట్ చేస్తాడు. అండ్ నిఖిల్ కూడా తనుజాకే సపోర్ట్ చేస్తాడు. గౌరవ్ కూడా రీతుతో గొడవ అన్నాడు కాబట్టి గౌరవ్ కూడా తనుజాకే సపోర్ట్ చేస్తాడు. ఇంకా లాస్ట్ మనకి మిగిలింది ఎవరు అంటే ఈ భరణి అన్న. భరణి అన్న ఇంకా ఆఫ్ కోర్స్ ఇంకా చెల్లి, I mean Tanuja తనతో ర్యాపో ఇప్పుడు లేదు కాబట్టి, నామినేషన్ అది ఇది కాబట్టి, సో రీతు సైడే సపోర్ట్ చేస్తుంది. అండ్ సంజన గారు కూడా ఆల్మోస్ట్ రీతుకే సపోర్ట్ చేయొచ్చు. ఇక్కడేమో 7 మెంబర్స్ ఉంటారు, ఇక్కడేమో 5 మెంబర్సే ఉంటారు. ఓవరాల్గా 12 మెంబర్స్. ఇంకా ఒకరు మిగిలింది వాళ్ళు ఎవరు అంటే ఇంకా ఇమాన్యుయల్. అదే ఓవరాల్ కంపారిటివ్లీ సపోర్టివ్ టాస్క్ వెళ్ళిపోతే లాస్ట్ నాకు అర్థం కాలే, తనుజాని ప్రతిసారి లాస్ట్ వరకు ఎందుకు తీసుకొని వస్తా ఉన్నారు. ఆ కరెక్ట్ కెప్టెన్ అయ్యే ప్రతిసారి లాస్ట్లో లాస్ట్ వీళ్ళేమ చాలామంది ఏమనుకుంటా ఉన్నారు అంటే తనుజ ఆడి లాస్ట్ వరకు వస్తా ఉంది, తనుజ ఆడి లాస్ట్ వరకు వస్తా ఉంది, తనుజ ఆడి లాస్ట్ వరకు వస్తా ఉందంటే ఆడుతూ ఉంది కాదనట్లే, ఎవ్వరు ఆడట్లేదు, ఆడకుండా పైకి వచ్చేస్తా ఉందని అనట్లే, ఆడుతూ ఉంది ఓకే. కానీ దానిలో సపోర్ట్ ఉంటుంది, సపోర్ట్ ఉంటేనే ఆడతారు ఎవరైనా సరే. దాన్ని ఒప్పుకోవట్లేదు. ఏదైతే సపోర్ట్ జరుగుతూ ఉంది ఇప్పుడు టీం జరిగింది, తను ఒక్కతే ఆడేమన్నా గెలిచిందా? లేదు. ప్రతి టీంలో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసుకుని వచ్చారు. ఈవెన్ ఇమాన్యుయల్ అయినా ఎవరైనా సపోర్ట్ ఉంటేనే గెలుస్తారు. సమ్ టాస్క్ సపోర్ట్ ఉండవు. కానీ తనుజ ఆడిన ప్రతి టాస్క్ సపోర్ట్లోనే ఉంది, ఏది ఇండివిజువల్ గేమ్ లేదు. ఓన్లీ ఇండివిజువల్ గేమ్ అది ఏదంటే ఆ రోజు వీకెండ్ రోజు జరిగిన పజిల్, ఆ డైమండ్ పవర్ వచ్చింది కదా, అది కూడా రాంగ్ పజిల్. సో అందుకోసం అగ్రి చేస్తే బాగుంటుంది. అంటే ఇప్పుడు సపోర్ట్ చేశారు ఓకే యా thank you అని చెప్పేసి చెప్తే బాగుంటుంది. కానీ నేను ఎవరితో సపోర్ట్ తీసుకోలేదు, నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అనే టైప్లో మాట్లాడితే అది కొంచెం బాగా అనిపించదు. And if it can physical task పెడితే, ఫిజికల్ టాస్క్ లేకపోతే what ever టాస్క్లు పెట్టి కెప్టెన్ అవ్వండిరా అంటే రీతు పక్క అవుతుంది. సో నేను అనుకుంటా ఉన్నా సపోర్టింగ్ టాస్క్ అయితే రీతు, గేమ్ టాస్క్ల వైజ్గా అయితే సపోర్టింగ్ టాస్క్ అయితే తనుజ, గేమ్ టాస్క్ల వైజ్ అయితే రీతు అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటా ఉన్నారు? అసలు ఈ వీక్లో ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుంది, ఎవరు అవుతున్నారని మీరు అనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ మనం చెప్పిన నేమ్స్ ప్రకారంగా రీతునా తనుజానా ఎవరు అవుతారు, బిగ్ బాస్ ఎవరిని చేస్తారు, చేస్తే గీస్తే ఎవరైతే బాగుంటుంది అనేది కింద కామెంట్ చేయండి. ఇది కెప్టెన్కి సంబంధించిన అప్డేట్. ఈసారి లేడీ కెప్టెన్ అవ్వబోతా ఉన్నారని ఒక హింట్. If it's అది అఫీషియల్లీ వచ్చిన తర్వాత మన ఛానల్ ఫస్ట్ అప్లోడ్ చేస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. చూసినందుకు thank you so much. Bell icon ఆన్లో పెట్టుకోండి అండ్ లైక్ కొట్టడం మర్చిపోవద్దు. లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు, thank you so much. అందరికి కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతా ఉన్నారు, మన అప్డేట్స్ని బాగా రీచ్ అవుతా ఉన్నాయి అండ్ సపోర్ట్ చేస్తూ ఉన్నాను. Thank you, thank you. Next video వచ్చేసి అసలు.